రాష్ట్రంలోని ప్రజలందరికీ నీటి భద్రత కల్పించినప్పుడు అభివృద్ధి దానంతటదే సాధ్యమవుతుందని CM చంద్రబాబు అన్నారు. అందుకే కూటమి ప్రభుత్వం నదుల అనుసంధానానికి అత్యంత ప్రాధాన్యమిస్తుందని చెప్పారు. భవిష్యత్తులో ఒక ప్రాంతంలో వరద వస్తే ఆ నీటిని మళ్లించి కరవుతో ఉన్న ప్రాంతం వాడుకునే పరిస్థితి తీసుకొస్తామన్నారు. విద్వేషాలకు తావివ్వకుండా దేనికి కలిసి రావాలని పొరుగు రాష్ట్రాలను చంద్రబాబు కోరారు. అలాగే దేశంలో గంగా, కావేరీ నదులతో పాటు ఆయా రాష్ట్రాల్లో ఉన్న నదులన్నింటినీ అనుసంధానం చేసిన రోజున భారత్ ప్రపంచానికే ఆహార ఉత్పత్తుల్ని ఎగుమతి చేసే పరిస్థితి వస్తుందన్నారు.
అసెంబ్లీ సమావేశాల్లో భాగంగా రాష్ట్రంలో సమర్థ నీటి నిర్వహణ అంశంపై లఘు చర్చ నిర్వహించారు. జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు చర్చను ప్రారంభించారు. వైసీపీ ప్రభుత్వం వారసత్వంగా ఇచ్చిన అప్పులు తీరుస్తూ పెండింగ్ నీటిపారుదల ప్రాజెక్టులు పూర్తి చేస్తున్నట్లు చెప్పారు. అన్ని ప్రాజెక్టులను ఆయా ప్రాధాన్యతలను బట్టి పూర్తి చేస్తామన్న నిమ్మల అందుకు నిర్దిష్ట ప్రణాళిక పెట్టుకున్నట్లు వివరించారు. చర్చలో పాల్గొన్న పలువురు ఎమ్మెల్యేలు సాగునీటి ప్రాజెక్టుల పూర్తికి ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని ప్రభుత్వాన్ని కోరారు.
ఈ ఇరిగేషన్ ప్రాజెక్టులన్నింటినీ పూర్తి చేయడానికి ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఆ కార్పొరేషన్ ద్వారా ఆర్థిక వనరులు సమీకరించుకుని వాటిని అన్నింటినీ కానీ రాబోయే మూడున్నర సంవత్సరాల కాలంలో పూర్తి చేసి ఈ ఆంధ్ర రాష్ట్రానికి అందివ్వగలిగినట్టయితే చంద్రబాబు నాయుడు గారి ఆశ నెరవేరుతుంది. ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం, రైతాంగం యొక్క రుణాన్ని తీర్చుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పి సభకు విన్నవించుకుంటూ.
ముఖ్యమంత్రి గారి ఆలోచన కరెక్ట్ అధ్యక్ష. బనకచర్ల ఫ్రమ్ పోలవరం నుంచి వయా బొల్లపల్లి ద్వారా మాకంటూ నీళ్లు తీసుకుని వస్తే గోదావరి నీళ్లు ప్లస్ కృష్ణా వాటరు మేము ఇప్పుడు చెప్పిన పనులు పూర్తయితే హండ్రెడ్ పర్సెంట్ కోస్తా కంటే మా యొక్క ప్రాంతం బహుళంగా ఇంక్లూడింగ్ నెల్లూరు, ప్రకాశం జిల్లా కూడా మా ద్వారా వాళ్ళకు కూడా సప్లై జరుగుతుంది. జ్యోతుల నెహ్రూ గారు చెప్పినట్లు కార్పొరేషన్ పెట్టాలా?
తర్వాత చర్చకు సమాధానమిచ్చిన ముఖ్యమంత్రి చంద్రబాబు తమ ప్రభుత్వం నిర్దేశించుకున్న మొదటి పది ప్రణాళికల్లో నీరు ఒకటని స్పష్టం చేశారు. అందుకే నీటి నిర్వహణకు అత్యంత ప్రాధాన్యమిస్తున్నట్లు వివరించారు. రాష్ట్రంలోని జలాశయాల్లో తొంభై నాలుగు శాతం నీటి నిల్వ ఉందన్న ముఖ్యమంత్రి ఇప్పటికీ చాలా నీరు సముద్రంలోకి వృధాగా పోతుందన్నారు. అందుకే తాము నదుల అనుసంధానాన్ని చేపట్టినట్లు తెలిపారు. వైసీపీ హయాంలో సాగునీటి ప్రాజెక్టులపై అంతులేని నిర్లక్ష్యం ప్రదర్శించినట్లు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వివరించిన సీఎం ఆయా ప్రాజెక్టుల్ని నిర్దిష్ట గడువుతో ప్రణాళిక ప్రకారం పూర్తి చేస్తామన్నారు. రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్లోగా పోలవరాన్ని జాతికి అంకితం చేస్తామన్న సీఎం రాయలసీమ, ఉత్తరాంధ్ర ప్రాజెక్టులను సైతం చెప్పిన మాట ప్రకారం పూర్తి చేస్తామని ప్రకటించారు. ఈ సందర్భంగా పట్టిసీమతో పాటు పోలవరం, వెలుగొండ, హంద్రీనీవాపై గతంలో జగన్ చేసిన వ్యాఖ్యలను ప్రదర్శించారు. అదే సమయంలో తమ ప్రభుత్వం అధికారంలో ఉండగా చేపట్టిన పనులతో పాటు ప్రస్తుతం సాగుతున్న పోలవరం పనులు, సుదీర్ఘ తీరం ప్రయాణించి చిత్తూరు జిల్లా పరమసముద్రం చేరిన కృష్ణా జలాలు, వాటికి ఇస్తున్న జలహారతిని సైతం ప్రదర్శించారు. కుప్పానికి కృష్ణా జలాల్ని తీసుకెళ్లడం తన పూర్వజన్మ సుకృతమని చంద్రబాబు వ్యాఖ్యానించారు.
ఇప్పటి వరకు గోదావరిలో రెండు వేల ఎనిమిది వందల ఎనభై నాలుగు టీఎంసీ నీళ్లు సముద్రంలో పోయినాయి. ఈ రోజు వచ్చే నీళ్లు ఐదు లక్షల క్యూసెక్స్ ఆఫ్ వాటర్ వస్తా ఉంది. ఐదు లక్షలంటే యాభై టీఎంసీ నీళ్లు. ఇంకొక పక్క కృష్ణ రెండు ఎనిమిది వందల నలభై ఎనిమిది టీఎంసీ నీళ్లు సముద్రంలోకి పోయినాయి. అంటే ఇరవై నాలుగు పాయింట్ నాలుగు టీఎంసీ నీళ్లు రోజుకు వస్తున్నాయి, సముద్రంలోకి పోతున్నాయి. మూడు వేల ఏడు వందల ముప్పై రెండు టీఎంసీ నీళ్లు ఇప్పటికి సముద్రంలోకి పోయినాయి. ఇంకా సీజన్ ఉంది. ఒక్క గోదావరి ఈ సంవత్సరం ఐదు వేల టీఎంసీ పైన సముద్రంలో పోతున్నాయి అధ్యక్ష. నేను అందుకే చెప్పింది అధ్యక్ష, ఒక చిన్న విషయం, రెండు వందల టీఎంసీ నీళ్లు గోదావరి నుంచి పోలవరం నుంచి బనకచర్లకు తీసుకుపోతే బ్రహ్మాండంగా రాయలసీమ సస్యశ్యామలం అవుతుంది. వర్షాలు పడినప్పుడు నీళ్లు వస్తాయి. కరువు రోజుల్లో కూడా ఎక్కడ కూడా నీటి ఎద్దడి లేకుండా చేయాలనే ఉద్దేశంతో నేను ఆ ప్రపోజల్స్ పెట్టాను. కేంద్రం కూడా ఆ రోజు ఒప్పుకున్నారు. ఈ దేశం గంగా కావేరి రెండు నదులు అనుసంధానం చేసి అన్ని రాష్ట్రాల్లో నదులు అనుసంధానం చేసిన రోజున ప్రపంచానికే మనం ఆహార ఉత్పత్తులు ఉత్పత్తి చేసి సరఫరా చేసే పరిస్థితి వస్తుంది. అలాంటి కార్యక్రమానికి మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉంది.
తాను ఎన్ని అభివృద్ధి పనులు చేసినా ప్రాజెక్టులు కట్టి నదుల అనుసంధానం చేస్తేనే తనకు అత్యంత సంతోషాన్ని ఇస్తుందని చెప్పారు.
అవేర్ ఒక వ్యవస్థ పెట్టి ఆ ఎక్సర్సైజ్ ప్రకారం అన్ని దిక్కల సెన్సార్లు పెట్టి రెయిన్ గేజెస్ పెట్టి రెయిన్ ఫాల్ ఎంత పడుతుంది, ఫ్లడ్ మేనేజ్మెంట్ ఎట్ చేయాలి, రిజర్వాయర్లు ఎంత వాటర్ ఉంది, గ్రౌండ్ వాటర్ ఎంత ఉంది, సాయిల్ మాయిశ్చర్ ఎట్ ఉంది, ఎవ్రీథింగ్ మ్యాపింగ్ చేసాం. నవంబర్ కంతా ఇది రెడీ అయిపోతుంది. ఆ తర్వాత వాటర్ మేనేజ్మెంట్ పర్ఫెక్ట్ గా చేస్తాం. నలభై మూడు పారామీటర్స్ తయారు చేసి historical data, artificial intelligence, real time data తీసుకొచ్చి ఇవన్నీ అనుసంధానం చేసే పరిస్థితికి వస్తున్నాం. డేటా డ్రివన్ డెసిషన్ మేకింగ్. ఈ రాష్ట్రంలో నీటి భద్రత, మనం వాటర్ సెక్యూరిటీ ఇవ్వగలిగితే వ్యవసాయానికి, ఇండస్ట్రీకి, తాగడానికి తర్వాత ఆటోమేటిక్ గా అభివృద్ధి జరుగుతుంది. ఒక రాష్ట్రం ఒకే నదులన్నీ అందరికీ వాడాలి. రేపు రాబోయే రోజుల్లో వంశధారలో వరదలు వస్తే నేరుగా నీళ్లు మీకు పెన్నాలు అవైలబుల్ ఉంటాయి, సోమశిల, కండలేరులో ఉంటాయి. రెండేళ్లలోనే మీరు చూస్తే వంశధార, నాగావళి, ఉత్తరాంధ్ర సుజల స్రవంతి కనెక్ట్ అయిపోతుంది. ఈ పక్క కృష్ణాకు వస్తున్నాయి. కృష్ణా నుంచి కొంచెం ముందుకు తీసుకుపోతే నాగార్జున సాగర్కి వెళ్ళిపోతాయి దగ్గర దగ్గరికి. సో ఇది ఒక అనుసంధానం అనేది ఒక ముఖ్యమైనటువంటి ఇది. నేను పక్క రాష్ట్రాలకు కూడా చెప్పా, చాలా సార్లు చెప్తున్నా, విద్వేషాలు కాదు కావాల్సింది, సముద్రంలోకి పోయే నీళ్లు మనం ఉపయోగించుకోగలిగితే అటు తెలుగు రాష్ట్రాలైన తెలంగాణ, ఆంధ్ర రెండు బాగుపడతాయి. నేను ఎన్నో పనులు చేస్తున్నాను, కానీ అన్నింటికంటే నాకు ఎక్కువ తృప్తినిచ్చే పని ఇరిగేషన్ ప్రాజెక్టులు కట్టి నదులు అనుసంధానం చేసి అందరికీ నీళ్లు ఇవ్వగలిగితే అదే చాలా సంతోషంగా ఉంటుంది.
ఆల్మట్టి జలాశయం ఎత్తు పెంచడం ద్వారా కర్ణాటక నూట యాభై టీఎంసీలు, పదహారు పథకాల ద్వారా తెలంగాణ నూట ముప్పై టీఎంసీలు తీసుకెళ్లాలని ప్రణాళికలు వేస్తున్నాయన్న సోమిరెడ్డి ఈ వినియోగం పట్ల అత్యంత అప్రమత్తంగా ఉండాలని ప్రభుత్వానికి సూచించారు.